Hi viewers, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు మన వ్లాగ్లో మహిళా దినోత్సవ సందర్భంగా మేడం లక్ష్మి గారితో ఇంటర్వ్యూ ప్లాన్ చేశాను. Madam lady auto union president. నమస్తే లక్ష్మి గారు.
నమస్తే అండి.
ఈరోజు మనం లక్ష్మి గారి జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం, ఆవిడతో ముఖాముఖి చేసి, సరేనా? లక్ష్మి గారు, మీరు ఇంతకు ముందు ఏమైనా వేరే పని చేసేవాళ్ళ అండి?
లేదండి, ఏం చేసేదాన్ని కాదు, హౌస్ వైఫ్ని.
ఎంతవరకు చదువుకున్నారు?
నేను టెన్త్.
టెన్త్ క్లాస్ చదువుకున్నారు. మరి మీరు ఆటో నడపాలని మీకు ఎలా అనిపించింది? అంటే మీకు బేసిక్గా స్కూటర్ అవన్నీ వచ్చా లేకపోతే?
వచ్చండి,
వచ్చా? ఓకే. ట్రైనింగ్ ఇచ్చారా అండి?
ఇచ్చారండి మా గ్రూప్.
మా గ్రూప్ వాళ్ళు ట్రైనింగ్ చేసి ఇచ్చారు.
ఎస్,
తర్వాత ఆటో మరి ఎలా కొనుక్కున్నారు?
అది చంద్రబాబు గారు ఉన్న హయాంలో లేడీస్కి ఉపాధికని డ్వాక్రా మహిళలకు ఇస్తామని చెప్పి చెప్పారు.
ఓకే.
అది గ్రూప్లో చెప్పారు. చెప్తే కొంత రెండు వందల యాభై మంది ట్రైనింగ్ అయ్యాం.
ఓ
దానిలో నలభై తొమ్మిది మంది బళ్ళు ఇచ్చారండి.
ఓకే.
అది
మీరు ఎన్ని ఎన్ని రోజుల క్రితం జరిగిందండి ఇది?
ఇది దాదాపు పదిహేను రెండు వేల పదిహేనులో ఇచ్చారు.
ఓకే ఓకే.
పది సంవత్సరాలు అయింది.
లక్ష్మి గారు, అంటే మీరు మొదట్లో నడిపేప్పుడు అందరూ మిమ్మల్ని ఏమన్నా అంటే విచిత్రంగా చూడడం అలా జరిగి?
విచిత్రంగా చూడడం జరిగింది, మాతో గొడవలు ఆడటం జరిగింది.
ఓ
అబ్బో చాలా ఇష్యూస్ మేము ఫేస్ చేసామండి.
ఓకే.
బస్ స్టాండ్లో అయితే అసలు మమ్మల్ని అంత చిన్న చూపుగా చూసేవారు. ఆడ ఆడవాళ్ళు తోలుతున్నారు అని చెప్పి వాళ్ళు అజమాయిషి చేయాలని చెప్పి చాలా సార్లు మా మీద యుద్ధానికి కూడా వచ్చారు వాళ్ళు.
మహిళలు నడపడం. ఓకే. మరి మీరు వాళ్ళని అందరినీ ఎలా ఎదుర్కొనే?
అందరినీ ఫేస్ చేసామండి, అందరినీ ఫేస్ చేసాం.
ఓ చాలా గ్రేట్. అదే ఇది నడపడం కష్టం అంటారు కదా జనరల్ గా, అంటే కారు అది కొంచెం గేరు అది ఉంటుంది.
అంటే ఫస్ట్లో కష్టం అనిపిస్తుందండి ఏదైనా, ఇది తోలే కొద్దీ ఈజీ అనిపిస్తుంది. ఫస్ట్లో ఎవరికైనా కష్టంగానే ఉంటుంది.
ఓకే.
అది గేర్ మార్చాలి, బ్రేక్ చూసుకోవాలి, టర్నింగ్లు చూసుకోవాలి, అవన్నీ ఉంటాయి కదా.
అవును. ముఖ్యంగా మీరు ఆటోనే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? అంటే నడిపించి?
ఆటో సెలెక్ట్ చేసుకున్నాం అంటే చంద్రబాబు గారు ఉన్న హయాంలో స్కూల్ పిల్లల్ని మాకు అప్పచెప్పారు.
ఓకే
మాకు మంత్లీ అది టెన్ థౌజండ్ వచ్చేసేది.
ఓకే.
అంటే ఇంకా మేము బయట కిరాయిలు తోలినా తోలకపోయినా ఒక అమౌంట్ కింద వస్తుంది అన్న భరోసా మాకు అప్పుడు ఉండేది.
ఓకే
తర్వాత జగన్ గారు వచ్చినప్పుడు స్కూల్ పిల్లల్ని తీసేశారు.
ఓకే.
తీసి మేము ఇంకా అప్పుడు కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం దెబ్బతిన్నాము.
అదే
ఆయన కొంచెం సంవత్సరానికి ఇలాగా టెన్ థౌజండ్ అలా వేసేవారు.
అవునవును. ఓకే
అలా కవర్ అయ్యింది. ఇది అనుకో మంత్లీ మాకు వచ్చేది.
ఓకే.
అది సంవత్సరానికి కాబట్టి కొద్దిగా ఇబ్బంది అయింది.
ముఖ్యంగా మీ సమయం మీ చేతిలో ఉంటుందని చెప్పి మీరు ఆటోని డ్రైవ్ చేయడాన్ని వృత్తిగా పెట్టుకున్నారు.
అవునండి, అవునండి. ఏమన్నా జాబ్కి వెళ్ళామనుకోండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడ పని చేయాలి.
అవునవును.
పని చేసినా మూడు వందల కంటే ఎక్కువ ఎవరు.
అవును
ఇది అనుకోండి ఇంట్లో పని చేసుకోవచ్చు, కొద్ది రెస్ట్ తీసుకోవచ్చు అని మేము
అవును అవును.
మీకు పిల్లలు ఎంతమంది అండి?
తీసుకున్నాం. ఒక బాబు అండి, వాడిది బీటెక్ అయిపోయిందండి.
ఒక బాబు. ఇప్పుడు ఏం చదువుతున్నారు? బీటెక్ అయిపోయింది. సో పెద్ద పిల్లలే ఉన్నారు. సో మీ అమ్మ నాన్న మీకు ఎంకరేజ్ చేశారా?
లే లేదండి, చనిపోయారు మా అమ్మ నాన్నగారు ఇద్దరు.
ఓకే, మీరు సారీ అండి.
పర్లేదు.
అంటే మీకు ఎవరూ లేరు కాబట్టి మీరు గట్టిగా నిలబడాలి అనే ఉద్దేశంతో మీరు ఎంత కష్టమైనా కూడా.
అవునండి. మన స్వశక్తితో మన స్వశక్తితో హస్బెండ్ డబ్బులు అడగకుండా మనమే మన ఖర్చులకైనా దేనికైనా మన స్వశక్తితో ఉండాలి.
ఓకే, అవును. అది చూసారా ఫ్రెండ్స్, మహిళలు అంటే ఏదో ఇంట్లో అలా అన్ని పనులు చేసినా కూడా గౌరవం లేదని, లేకపోతే ఏదైనా అడగాలంటే వాళ్ళకి ఒక చిన్న తనంతో ఆగిపోతుంటారు. కొంచెం ధైర్యం చేసి కష్టమైనా సరే స్ట్రగుల్ అది మనం ఫేస్ చేసినప్పుడు మనం ఇండిపెండెంట్గా ఉండడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అందుకనే మేడంని మీకు పరిచయం చేస్తున్నాను, చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పి. లక్ష్మి గారు, ఇంకా ఎలాంటి పరిస్థితులు వచ్చేవి మీరు డ్రైవ్ చేస్తున్న క్రమంలో? ఇంకా సిటీలో రాత్రి వేళల్లో కూడా మీరు డ్రైవ్ చేసేవాళ్ళ?
తర్వాత ఏమి ఇబ్బంది లేదండి, అలవాటైపోయింది.
ఓకే,
పాపం జెంట్స్ కూడా తర్వాత ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పెట్టారు కానీ తర్వాత నార్మల్ అయిపోయారు వాళ్ళు కూడా.
ఓకే,
కాకపోతే బయట కిరాయిలు అనేది ఉండట్లా. లేడీస్కి ఒక స్పెషల్గా ఏదన్నా ఏర్పాటు చేస్తే బాగుంటుందండి గవర్నమెంట్ తరపున, అదొకటి అడుగుతున్నాం.
అవును, గవర్నమెంట్ వాళ్ళు.
మళ్ళీ ఆటోలు ఇచ్చారు, ఇవి పది సంవత్సరాలు అయిపోయినాయి. అయిపోతే మరి ఆ పర్మిట్ తీసుకెళ్ళి బజాజ్ వాళ్ళని అడుగుతుంటే అది పనిచేయదు అంటున్నారు. ఈ రిపేరు అయిపోయి దీని సర్వీస్ అయిపోయింది కదా, ఆ పేపర్స్ మీదే మాకు మళ్ళీ కొత్త ఆటోలు ఇప్పిస్తే మాకు ఏదన్నా ఉపయోగకరంగా ఉంటుందండి.
ఓకే,
రిపేర్లు చేయించుకోవాలన్నా చాలా అమౌంట్ అయిపోతుంది.
అవును.
అది ఒకటి మరి గవర్నమెంట్ని కోరుతున్నాము.
మీరే ఒక రిక్వెస్ట్ లాగా చెప్పండి, ఎవరైనా అంటే గవర్నమెంట్ అధికారులు ఎవరైనా ఈ ప్రోగ్రామ్ చూస్తుంటే మీరు లక్ష్మి గారి అభ్యర్థనని ఖచ్చితంగా పట్టించుకోవాలని కోరుకుంటున్నానండి.
ఓకే.
ఈ ఆటో ప్లేస్ లో మీరు ఒకసారి చెప్పండి లంచ్ చూసి.
ఈ ఆటో ప్లేస్లో రీసెంట్గా కొత్త ఆటో మాకు ఇస్తే మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. మరి మేము అందరం అదే అనుకుంటున్నాం. ఈ ఆటోలు వచ్చి పది సంవత్సరాల పైన అయిపోయింది. మరి రెండు వేల పదిహేనులో ఇచ్చారు. ఇప్పుడు ఆ పర్మిట్కి మళ్ళీ కొత్త ఆటోలు తీసుకునే వెసులుబాటు మరి ప్రభుత్వం కల్పించాలని మేము కోరుతున్నామండి. అక్కడికి వెళ్ళి అడిగితే ఈ పేపర్స్ మీద అవ్వదు అని చెప్పి అంటున్నారు. దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. రిపేర్లు వచ్చినప్పుడల్లా మరి వేలకు వేలు అవుతున్నాయండి. దాని ప్లేస్లో మేము కొత్త ఆటోలు తీసుకోవాలనుకుంటున్నాము. మరి గవర్నమెంట్ వారు మరి లేడీస్కి కొద్ది సహాయం చేయాలని కోరుచున్నామండి.
ఓకే ఫ్రెండ్స్, మనలో ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్స్ ఉంటే సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను నేను కూడా. లక్ష్మి గారు, ఇంకా మీతో పాటు ఎంతమంది ఉన్నారండి విజయవాడలో ఆటో నడపడానికి డ్రైవర్స్గా? అంటే
ఇప్పుడండి గ్రీన్ ఆటోలు కూడా చాలా మంది తీసుకున్నారండి.
ఓకే
ఇదివరకు అయితే ఒక ఫార్టీ ఫార్టీ నైన్ అయితే గవర్నమెంట్ ఇచ్చింది.
ఓకే
ఆ గవర్నమెంట్ ఇచ్చిన దానిలో ఫార్టీ నైన్లో కూడా ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్సే తోలుతున్నారు.
ఓకే,
ఇప్పుడు కొంచెం ఎక్కువే అయ్యారు, ఫిఫ్టీ మెంబర్స్ దాకా అయ్యారు లేడీస్.
ఫిఫ్టీ మెంబర్స్. ఓకే, అందరూ మీ మీకు టచ్లో ఉంటారు కదా?
ఉంటారండి, కొంతమంది ఉంటారు, కొంతమంది she auto వాళ్ళు అయితే అందరూ టచ్లోనే ఉంటారండి, ఫార్టీ నైన్ మెంబర్స్.
కొంతమంది టచ్లోనే ఉంటారు. ఓకే,
మిగతా వాళ్ళంటే కొత్తగా తీసుకున్నారు కదా, అది అంత పెద్ద ఎదురు బదురు అయితే హాయ్ అంటే హాయ్ అన్నట్టు.
అదే అదే. ఓకే, సమస్యలన్నీ ఏదైనా ఉమ్మడిగా వచ్చి మీతో చెప్పినప్పుడు మీరు ఫైట్ చేస్తారా అందరూ?
ఫైట్ చేస్తామండి. మా సమస్యలు మేము పైన అధికారులకు కూడా తీసుకెళ్ళాము. బస్ స్టాండ్లో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినప్పుడు మరి బస్ స్టాండ్లో మరి పెద్ద సార్ దగ్గరికి వెళ్ళాము, ఆయనతో మాట్లాడాము, చేసాము. మాకు ఒక యూనియన్ ఉందండి.
ఓకే, అదే. ఇంకా మీకు అంటే మీరు రోజు ఇంత ఒక టైం లిమిట్ పెట్టుకుంటారా, లేకపోతే మార్నింగ్ మీకు ఖాళీ సమయాల్లో వచ్చి ఆటో చూసుకుని వెళ్ళిపో?
టైం అనేది ఏమి ఉండదండి. కొంతమంది కంటిన్యూషన్గా తోలే వాళ్ళు ఉన్నారు ఉదయం నుంచి ఇదే పనిగా.
ఓకే,
కొంతమంది ఏంటంటే తోలలేని వాళ్ళు స్కూల్ పిల్లల్ని అలాగా వెళ్ళి ఇంట్లో పని చేసుకుని కొద్ది రెస్ట్ తీసుకుని మళ్ళీ స్కూల్ పిల్లలకి వెళ్ళేలాగా అలా చేసుకునే వాళ్ళు ఉన్నారు, అలా ఉన్నారు.
అదే మళ్ళీ మళ్ళీ రద్దీగా ఉన్న టైంలో బయటకు వస్తుంది. ఓకే, లక్ష్మి గారు, మీరు అందరు ఆడవాళ్ళకి ఇంట్లో ఏదైనా ఏదైనా చేయాలనుకునే వాళ్ళకి, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకి ఆటో డ్రైవింగ్ పట్ల మీరు ఏం చెప్తారు?
ఆటో ఫీల్డ్ బాగానే ఉంటుందండి తోలుకుంటే, మరి ఎవరిని అడగకుండా మనకు నచ్చినట్టుగా మనం బ్రతకొచ్చు. మరి నేర్చుకుంటే బాగానే ఉంటుంది. మరి గవర్నమెంట్ తరపున మనకి ఏదైనా ఒక స్టాండ్ కానీ లేకపోతే ఏదన్నా ఒక భరోసాగా ఏదన్నా కంపెనీల్లో ఇగో ఇన్ని ఆటోలు ఉన్నాయి వీళ్ళకి ఇవ్వండి అని చెప్తే ఇంకా బాగుంటుందని మా ఆశ. మరి ఫస్ట్ నుంచి మేము అదే అడుగుతున్నాము. మరి అధికారులు అంటున్నారు కానీ ఏం పట్టించుకోవట్లా.
తప్పకుండా పట్టించుకుంటారండి. మీకు ఈ మహిళా దినోత్సవం నుంచి మంచి రోజులు రావాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే అండి.
ఇంకా మీ తరపున ఏమైనా అంటే స్ట్రగుల్స్ అవి మీకు బ్యాలెన్స్ చేసుకోవడం కుదురుతుందా? ఈ ఆటో డ్రైవ్ చేసుకుని ఇంట్లో వంట చేసుకుని
చాలా ఫ్రీగా ఉంటుందండి.
అన్నిటిని మీరు
అన్నీ పని అయిపోయాక మేము బయటకు వస్తాం.
ఓకే, ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేశాక ఓకే.
బయటకు వస్తాం.
ఇంకా మీ బంధువులతో మీకు ఎలా ఉంటుంది అంటే మీరు డ్రైవింగ్ చేస్తారని మీ
వాళ్ళు డ్రైవింగ్ చేస్తే ఇక ఆటోలోనే ఫ్రీగా వచ్చేస్తారు, వాళ్ళ కిరాయిలు ఏం అవసరం లేదు. ఫోన్ చేస్తే తీసుకుని వెళ్తారు ఎక్కడికంటే అక్కడికి.
అవునా, ఓకే. ఇంకా మీకు అంటే సమాజంలో ఆటో డ్రైవర్ అవడం వల్ల మీరు గర్వంగా ఫీల్ అవుతున్నారా?
గర్వంగానే ఫీల్ అవుతున్నానండి.
ఎవరూ చేయలేని పని మనం చేస్తున్నాం.
ఫస్ట్లో అనుకున్నారు కానీ మన స్వశక్తితో ఏది చేసుకున్నా అది గర్వమేనండి.
లక్ష్మి గారు, మీ ప్రాపర్ ఇక్కడేనా అండి?
ఇక్కడేనండి, విజయవాడ.
విజయవాడలోనే పుట్టి పెరిగారా? ఓకే, ఎక్కడ చదువుకున్నారు మీరు, ఏ స్కూల్?
నేను ఎస్కేపీ స్కూల్ అండి.
ఓకే, ఇప్పుడు మీ క్లాస్మేట్స్ అందరిని కలుస్తూ ఉంటారు?
అందరం గ్యాదర్ అవుతాం. మొన్నే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పుట్టి పెళ్లి రోజు అయితే వెళ్ళాం పెళ్లికి, అందరం అందరం గ్యాదర్ అవుతామండి.
ఓకే, ఓకే, అందరూ మిమ్మల్ని ఇప్పుడు గ్రేట్ గా
చాలా గ్రేట్ గా అంటారు. ఎప్పుడు ఫోనుల్లో కూడా ఎప్పుడు ఆటో ఎప్పుడు ఎక్కించుకెళ్తామని కూడా అడుగుతూ ఉంటారు.
ఓకే, సో ఆటో నడుపుతున్నందుకు మీతో పాటు నాకు కూడా చాలా గ్రేట్ గా ఉందండి మీతో ఇంటర్వ్యూ చేస్తున్నందుకు.
Thanks అండి.
లక్ష్మి గారు, మా వ్యూవర్స్ కోసం చివరిగా మహిళా దినోత్సవం మెసేజ్ ఏదన్నా మీ నోటితో మీరు చెప్పండి.
మహిళలు ఏదన్నా చేయగలరండి ధైర్యంగా ఉంటేనో. మరి మగవాళ్ళని ఎదిరించి సంపాదించే సత్తా కూడా మహిళలకు ఉందండి. మరి ధైర్యంగా ఉండాలి. ఏదో భర్త తన్నాడు కొట్టాడు అని చెప్పి మనం ఏదో కృంగిపోయి ఇంట్లో ఉండి ఏడుస్తా కూర్చోవడం కాదు, కానీ మనకి ఇంకో జీవితం ఉంది, మన పిల్లల కోసం మనము ఏదో ఒకటి చెయ్యాలి అన్న దృష్టితో మనం బయటికి రావాలండి. ఇంకా కొంతమంది మహిళలు బయటికి రావట్లేదు. ఒకప్పుడు నేను కూడా బయటకు వచ్చేదాన్ని కాదు, ఇంట్లోనే ఉండేదాన్ని. మరి ఇప్పుడు నేను బయటకు వచ్చాక నాకు లోక జ్ఞానం ఎంతో తెలిసింది. మనుషులు ఇలా ఉంటారా అన్న కోణాలు కూడా నేను చాలా వరకు తెలుసుకున్నానండి. మరి మహిళలు ఎవరు దయచేసి మరి చనిపోవడానికి కానీ లేకపోతే ఏదైనా సూసైడ్ అలాంటివి చేసుకోవడానికి కానీ ఎవరు లేరు అని బాధపడతాం కానీ చెయ్యొద్దండి దయచేసి. ఇప్పుడు చాలా మంది పిల్లలు, యుక్త వయసులో ఉన్న పిల్లలు చాలా వరకు చనిపోతా ఉన్నారండి. వారి తల్లిదండ్రులకి ఎంతో బాధ, అది ఆ బాధని ఎవరు పూడ్చలేనిది. దయచేసి మహిళా దినోత్సవం రోజు మరి పేరెంట్స్ తరపున నేను చెప్తున్నానండి, ప్రతి మహిళకి మీరు ధైర్యంగా ఉండండి, బాగా చదువుకోండి, అలాగే మంచి ఫ్యూచర్ మీకు ఉంటుంది. అలాగే మీకు ఏమైనా సమస్య ఉందనుకోండి, మీరు కూర్చొని ఒక ఇద్దరితో ముగ్గురితో డిస్కషన్ చేయండి, తప్పేమీ లేదు. అంతేగాని ఏదో సూసైడ్ చేసేసుకుని చనిపోయామంటే అది తల్లిదండ్రులకి ఎంతో బాధాకరం. మరి దయచేసి ఈ మహిళా దినోత్సవం రోజు నేను ఒక మహిళగా చెప్తున్నాను, ఒక తల్లిగా కూడా చెప్తున్నానండి ప్రతి ఒక్కరికి. మరి తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చేలాగా మీకోసమే కదండి మేము కష్టపడేది, మీరు బాగుండాలనే మేము కష్టపడుతున్నాము. అలాగని మీరు తల్లిదండ్రులకి పేరు తెచ్చేలాగా, మరి తల్లిదండ్రులు అలాగే గర్వంగా ఉండేలాగా మీరు కూడా ఉండాలని ఈ మహిళా దినోత్సవం రోజు కోరుతున్నానండి. నమస్కారం.
నమస్తే లక్ష్మి గారు.
నమస్తే.